హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సాయంత్రం టైంలో అప్పటికప్పుడు తయారు చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. ఇది సన్నగా ఉన్న బొంబాయి రవ్వ అండి, ఏదైనా కానీ వాడుకోవచ్చు. దీన్ని వీలైనంత మెత్తగా మనం పౌడర్ లాగా చేసుకొని తీసుకొచ్చుకుందాము. మరీ మెత్తగా పౌడర్ లాగా అయితే అవ్వదు, కానీ వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత అరకప్పు బియ్యం పిండి అండి, 1 టేబుల్ స్పూన్ వెన్న, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి మొత్తం మంచిగా కలుపుకుందాము. వెన్నపూస లేదనుకోండి, ఆ ప్లేస్లో మీరు ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె కాగపెట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి అరకప్పు బియ్యం పిండి అండి. ఏదైనా కానీ ఒక మెజర్మెంట్ పెట్టుకుని, కప్పు కానివ్వండి, గ్లాస్ కానివ్వండి, గిన్నె ఏదైనా కానీ దాంతో మెజర్మెంట్ చేసుకుని వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని 2 పచ్చిమిర్చి, ఒక ఎండుమిరపకాయ, తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ దాకా వాము, అర టీ స్పూన్ వచ్చి నువ్వులు వేసుకుందామండి. ఈ మొత్తాన్ని కొంచెం బరకగా నీళ్ళు ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకుందాం. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం పిండితో పాటు కలిపేసుకుందాము. వేసేసుకుని మొత్తం మంచిగా పిండికి పట్టేటట్టు కలిపేసుకుందామండి. ఫస్ట్ మసాలా అంతాను. ఉప్పు సరిపోకపోతే చెక్ చేసుకొని ఈ స్టేజ్లో మనం యాడ్ చేసుకోవచ్చు. నేను వేసింది కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు. కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కలుపుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా చపాతీ పిండి ముద్ద ఎలా అయితే కలిపేసుకుంటామో అలా కలిపేసుకుందామండి. నీళ్ళు ఎక్కువగా అయితే పట్టవు, చెక్ చేసుకుంటే కలుపుకుందాము. ఒకేసారి ఎక్కువగా నీళ్లు పోసుకోకుండా ఒక అరకప్పు కంటే తక్కువే పడతాయండి నీళ్ళు అయితేను. పిండి మనకి అస్సలు పలుచన కాకూడదండి, గట్టిగా ఉండాలి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అంతేనండి, గట్టిగా కలిపేసుకోవటమేను.
చాలా easy అండి. పిల్లలకి వచ్చేసి స్నాక్ బాక్స్లో పెట్టి ఇవ్వడానికి కానివ్వండి, ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానివ్వండి, 1 వీక్ 10 డేస్ దాకా అలానే ఉంటాయండి. పాడైపోవు, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత దీన్ని మనం ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకుందామండి. నేను 3గా డివైడ్ చేశాను. ఇప్పుడు కొంచెం పొడి బియ్యం పిండి వేసుకుందామండి. వేసుకుని దీన్ని స్క్వేర్గా కొంచెం దీన్ని రెడీ చేసుకుందామండి. స్క్వేర్గా ఉందనుకోండి మనకి వేస్టేజ్ అనేది తక్కువగా పోతుందనమాట. సైడ్ ఎడ్జెస్ అది మనం కట్ చేసుకునే అంత అవసరం లేకుండా ఉంటుంది. ఇప్పుడు అప్పడాల కర్ర పెట్టి దీన్ని ఇలానే స్క్వేర్గా మనం రోల్ చేసుకుందామండి, రౌండ్గా కాకుండాను. మరీ పలచగా కాకుండా ముద్దుగా కాకుండా మీడియంగా ఉండేటట్టుగా రోల్ చేసుకుందామండి థిక్నెస్ అనేది. ఇప్పుడు ఈ ఎడ్జెస్ తీసేసేసి మనం దీన్ని స్క్వేర్ లాగా రెడీ చేసుకుందాము. అంతేనండి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసుకుందాం. దీన్ని మనం ఇంకొక పూరీలాగా రెడీ చేసుకోవచ్చు, పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఇలా ఉంటే మనకి సరిపోతుందన్నమాట. సైజ్ మరీ పెద్దగా కాకుండా ఈ థిక్నెస్తో మనం కట్ చేసుకుందాము. అంతేనండి. ఇలా మనం పొడవుగా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ దీన్ని ఇలా హాఫ్గా కట్ చేసుకుందాం. మీరు కావాలంటే ఇలానే పొడవుగా కూడా వేపుకోవచ్చండి దీన్ని. నేను దీన్ని ఇంకొక హాఫ్గా కట్ చేశాను అనమాట. అంతేనండి. చూసారు కదా, థిక్నెస్ మనకి ఇలా ఉంటే చాలు. ఈ థిక్నెస్తో ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందామండి ప్లేట్లో.
చూసారు కదా, మొత్తం మనం రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకుందామండి. నూనె మనకి వేడెక్కిందనమాట. పట్టినన్ని వేసుకుని, ఎక్కువగా వేసుకోవద్దు. పట్టినన్ని వేసుకుని దీన్ని చక్కగా మంచి ఎర్రగా కాలేటట్టుగా ఫ్రై చేసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం మనకి వేగి కలర్ మారిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కానీ మనకి చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతుందండి. ముందుగానే హై ఫ్లేమ్లో ఉందంటే కలర్ మారిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట, వేగకుండాను. మీకు ఆ క్రిస్పీనెస్ అనేది రాదనమాట. అందుకని ముందు మనం కొంచెం మనకి వేగి కలర్ మారిందాక లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. తర్వాత దీన్ని మనం హై ఫ్లేమ్లోకి మార్చుకుందాము. ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. మంచి క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అచ్చగా మీరు బొంబాయి రవ్వ చేసుకున్నారనుకోండి నూనె పీల్స్తే, అందుకని మనం ఒక హాఫ్ కప్ బియ్యం పిండి అయితే వేసుకున్నాము. అంతేనండి, అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానివ్వండి, ఊరికే ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు తినడానికి కానివ్వండి, పిల్లలు స్నాక్ బాక్స్లో కానివ్వండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.